Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, మనతో మాట్లాడే దేవుడు. నీతో మాట్లాడుటకు నేను అక్కడికి వచ్చి మిమ్మును కలుసుకొందును. నిర్గమకాండము 29వ అధ్యాయము 42వ వచనం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వాక్యము దేవుని హృదయాన్ని మనకు తెలియజేస్తుంది. దేవుడు కేవలం ఆజ్ఞలు ఇచ్చే దేవుడు మాత్రమే కాదు గాని ఆయన మనతో మాట్లాడుటకును కలుసుకొనుటకును కోరుకునే దేవుడై ఉన్నాడు. దేవుడు చెప్పేది ఇదే, నీవు నా యొద్దకు రావాలి అని కాదు, నేనే నీ యొద్దకు వస్తాను అని. ఆహా, ఇది ఎంత అద్భుతంగా ఉన్నది! మనము ఆయనను వెతుక్కుంటూ వెళ్ళలేమని ఆయన మనలను కలుసుకొనుటకు రావడం అనేది ఎంత గొప్ప ప్రేమ! ఇది ఆయన కృపను ప్రేమను చూపిస్తుంది. మనము ప్రార్థనకు వచ్చేటప్పుడు దేవుడు దూరంగా ఉండడు. ఆయన మనలను కలుసుకొనుటకును మరియు మన మాటలు వినుటకును సిద్ధంగా ఉంటాడు. రోజు మన జీవితాలలో గందరగోళం, ప్రశ్నలు ఉన్నా దేవుడు చెప్పే మాట ఇదే, నిన్ను కలుసుకొని నీతో మాట్లాడుతాను. అందుకే ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేయవద్దు. అది దేవునితో సంభాషణ చేసే స్థలం. అక్కడే మనకు మార్గదర్శనం, శాంతి, బలము లభిస్తాయి. మనతో మాట్లాడే దేవుడు ఉన్నాడని ఈరోజు మనము ధైర్యంగా ఉందాం. మన జీవితంలో ఆయన సన్నిధి తోడై ఉండునుగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, మేము అనుదినము నీతో మాట్లాడుటకు, నిన్ను కలుసుకొనుటకు సహాయమును అనుగ్రహించుమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.